శుభోదయం అందరికీ. నా పేరు జస్వంతి కృష్ణ. నేను ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు విభక్తులు చెప్పబోతున్నాను. విభక్ వాక్యంలోని పదాల మధ్య సం- సంబంధాన్ని తెలియజేసే విభ తెలియజేసేదాన్ని విభక్తులు అంటారు. విభక్తులు ఏడు రకాలు. అవి అవి డుమువులు ప్రథమ విభక్తి, నిన్ను నిన్ నిన్ను లన్ కుర్చీ గురించి ద్వితీయ విభక్తి, చేతంచెన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్కై చ- చతుర్థి విభక్తి, వలన కంటెన్ పట్టి పంచమి వ- విభక్తి, కింకున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందునన్ సప్తమి విభక్తి, సం- ఆ. ఓ ఓరి ఓ ఓ- ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ధన్యవాదాలు.